Suhas గారికి పర్ఫార్మెన్స్ మ్యాచ్ చేయాలి అంటే ఇంకా నో నో నో, సీరియస్ గా చెప్తున్నా, ఇది జోక్ కాదు.
ఓకే.
ఏ నేను కూడా జోక్ అనుకోవట్లేదు, మీరు మళ్ళీ జోక్ అని అంటున్నారు.
Because he will laugh, he will himself laugh.
ఎవరు
Okay.
Just prasanna vadanam,
హ్మ్.
చాలా టాలెంటెడ్ పీపుల్ అలాగే చేస్తారు.
స్మైలీ ఫేస్.
ఇద్దరు
So
మామూలుగా కాదు అసలు.
మధ్యలో కూడా ఉన్నారుగా.
Suhas గారికి పర్ఫార్మెన్స్ దగ్గర వెళ్ళాలంటే you have to give more than your 100%. That I think I give.
yeah Okay కదా, I gave ఆవిడే చెప్పేసుకుంటున్నారు. అది actually third person.
I give కాదు
Yeah,
లేదు లేదు.
కాదు,
definitely.
Yeah, he agreed
I gave my 100%.
అది మీరు Release తర్వాత మీరు చెప్పండి, ఇప్పుడు వాళ్ళు చెప్తారు.
immediately.
కాదు కాదు, I gave my 100%.
Yeah, ఇప్పుడు మీరు
How people take it, that's up to them.
లేదు డెఫినెట్ గా.
లేదండి, అందరూ పర్ఫార్మెన్సెస్ చాలా బాగున్నాయి. పాయల్ ఆర్ రాశి కానీ అందరూ మిగతా యాక్టర్స్ కూడా అందరూ ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు.
రైట్.
సో నాకు యాక్చువల్గా నాకు భయం వేసింది మ్యాచ్ అవ్వగలనా లేదా.
అమ్మో అమ్మో, ప్లీజ్ వద్దండి,
ఏంటది అంటే నిజంగా మీరు 100% ఇచ్చినప్పుడు డెఫినెట్ గా తనకు కూడా
చెప్పొద్దండి.
100% ఇచ్చారు కాబట్టి నాకు ఉంటుంది కదా ఆబ్వియస్గా నేను మ్యాచ్ చేయాలని.
ఉంటుందిగా లోపల. Yeah, you just mention that
మీకున్నప్పుడు నాకు ఉంటుంది కదా.
మీరు అక్కడ ఉన్నారు ఇప్పుడు పర్ఫార్మెన్స్ వైజ్ కాదు,
ఎక్కడ లేరు, ఎక్కడే ఉన్నారు, అందరూ పక్క పక్కనే ఉన్నారు.
ఆయన సేమ్ సేమ్ ఫ్లోర్ లో ఉన్నాం.
పర్ఫార్మెన్స్ వైజ్ ఇప్పుడు ఉన్నారు.
పర్ఫార్మెన్స్ వైజ్ కూడా అందరూ ఒక దగ్గరే ఉన్నాం.
యా, అది డెఫినెట్ గా పర్ఫార్మెన్స్ అనేది ఎక్కువ ఇస్తే మ్యాచ్ అవ్వదు.
బట్ ఆ కాన్షియస్నెస్ ఉంటుందండి ఆయన దగ్గర. అంటే నేను కరెక్ట్గా ప్రతిసారి ఆయన క్రాస్ చెక్ చేసుకుంటా. That is very good quality Suhas గారి దగ్గర.
That's why he's good performer కదా.
yeah డెఫినెట్లీ
definitely ఆ క్రాస్ చెక్ ఉంటుంది. అంటే నేను చేస్తున్నది కరెక్ట్ మార్క్ ఉందా లేదా, he definitely cross check.
అంతే కదండి లైఫ్ లో. అంటే శారీకే బ్లౌజ్ మ్యాచ్ చేసినప్పుడు క్యారెక్టర్ టు క్యారెక్టర్ మ్యాచ్ అయిపోతే అది వేరేలా కనిపిస్తుంది కదా, లైక్ వెరీ డిఫరెంట్ గా కనిపిస్తూ ఉంటుంది.
చేయాలి కదండి. అవును. యా.